హాయ్ అండి. ఇదైతే నిన్న ఫ్రైడే తీసిన వ్లాగ్ అనమాట. శ్రావణ మాసం మొదటి రోజు కదా! సో, ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. ఇక్కడైతే మాకు క్లైమేట్ అయితే చాలా కూల్‌గా ఉందనమాట. వర్షం పడుతుంది 2 డేస్ నుంచి. సో, చూసారు కదా! ఇక్కడైతే నేను మార్నింగే లేచాను. మా విన్నీకి ఇలాగ నేను లంచ్ అది ప్రిపేర్ చేయాలి కాబట్టి ఎర్లీ మార్నింగే లెగుస్తా. సో, ఇక్కడైతే చూడండి, నేను తన కోసం అయితే కనుక పాలు మరగపెడుతున్నాను. తను లేచాక ఫస్ట్ అయితే పాలే తాగుతుంది. ఇక్కడైతే తనకి లంచ్ కోసం అయితే కనుక సాంబార్ పెడుతున్నాను. అదైతే కనుక అవుతుంది. అలాగే నెక్స్ట్ అయితే నేను తన కోసం అయితే కనుక పొటాటో ఫ్రై చేశాను. ఒకటి సాంబార్, అలాగే పొటాటో ఫ్రై తన లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడైతే తను లేచి తను ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తుంది. ఇంతకు ముందు ఏంటంటే తను ప్రతిదీ నేనే చేసేదాన్ని, రెడీ చేయడం అదిను. ఇప్పుడు ఏంటంటే తనకు తనగానే రెడీ అవుతుంది. లెగుస్తుంది, లేచి బ్రష్ చేసి స్నానం చేసి తన యూనిఫామ్ తనే వేసుకుని, తన షూ కూడా తనే వేసుకుని రెడీ అవుతుందనమాట. నేను ఒక జడలు మాత్రమే వేస్తాను, మిగతాదంతా కూడా తనే రెడీ అవుతుంది. ఇంతకుముందు ఏంటంటే ప్రతిదీ నేనే చేసేదాన్ని, ఇప్పుడైతే అన్నీ నేర్చుకుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే మా విన్ని స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక నుంచి అయితే కనుక నా పనులు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంట్లోకి సంబంధించిన పనంతా కూడా చేసుకుంటాను. ఇక్కడ వాళ్ళ అక్కకైతే సాన్వి బాయ్ చెప్తుంది. చూసారు కదా, రోజు ఇలాగే చెప్తుంది. వాళ్ళ అక్క వెళ్ళిపోయేటప్పుడు తను పడుకున్నది కూడా లెగిచి మరీ బాయ్ చెప్తుందనమాట. వెళ్తున్నట్టు తెలుస్తుందో ఏంటో కానీ కంపల్సరీ వాళ్ళ అక్క వెళ్ళే టైంకి అయితే లెగుస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే కనుక ఇల్లంతా కూడా తను వెళ్ళిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకుని తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఇలా అయితే కనుక ఫ్రైడే కదా, సో నేను బయట అంతా కూడా క్లీన్ చేసుకుని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే కనుక ఇక్కడ మా సాన్విని కూడా స్నానం అది చేపించి దాన్ని రెడీ చేశాను. ఇక్కడ ఫ్రైడే కదా, నేను దండం పెట్టుకుందామని చెప్పి ఇక్కడ గడప దగ్గర అయితే కనుక ముగ్గు అది పెడుతున్నాను అనమాట. గడపకి పసుపు అది రాసి బొట్లు పెడుతున్నాను. ఎందుకంటే శ్రావణ మాసం ఫస్ట్ రోజు కదా, సో ఎలాంటి స్పెషల్ డే వచ్చినప్పుడు కంపల్సరీ నేను గడపలకైతే ముగ్గులు పెట్టుకుంటాను. నార్మల్గా ఇంతకు ముందు అయితే పిల్లలు లేనప్పుడు అయితే కనుక ప్రతిరోజు ప్రతి వీక్ కూడా పెట్టుకునేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే పిల్లల వల్ల కుదరట్లేదు. సో అందుకని చెప్పి ఏదైనా ఫెస్టివల్ టైం అయితే కనుక పక్కా అయితే పెడతానమాట. ఇక్కడైతే మా సాన్వి నేను గడపకి బొట్లు పెడుతుంటే తను కూడా పెడతానని చెప్పి అడుగుతుంది ఇమ్మని. నేనైతే నువ్వు పెట్టలేవమ్మా, నీకు రాదు అని చెప్పినా కూడా వినిపించుకోలేదు. ఎలాగైతేనేమి కొద్దిగా చేతిలో అయితే వేశాను. తర్వాత నాకు బొట్లు పెట్టడం అయిపోయిన తర్వాత నేను లోపల దేవుడి దగ్గర పూజ చేసుకోవడం కోసం అయితే లోపలికి వెళ్ళిపోయాను. తర్వాత చూడండి తను కూర్చుని ఎలా బొట్లు పెడుతుందో, నేను పెట్టిన దాని మీదే పెట్టిందనమాట. చూశారు కదా, ఇలా అయితే చేస్తుంది. నాకు అన్నీ కూడా పనికి డబ్బుల పనులు చేస్తుంది అనమాట వెనకాల. చూసారు కదా, ఫైనల్గా అయితే కనుక నేను లోపలికి వచ్చి దేవుడి దగ్గర అయితే పూజ చేసుకున్నాను.
ఈరోజు మొదటి శుక్రవారం, అలాగే శ్రావణ మాసం కాబట్టి సో నా పూజ అయితే కనుక ఇలా చేసుకున్నాను. తర్వాత ఏమిటంటే ఇక్కడ సాన్వికి నేను టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. ఆల్రెడీ తనకి ఇంతకుముందు పెడితే తను సరిగ్గా తినలేదనమాట. అందుకని చెప్పి నేను మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ కూర్చుని తినిపిస్తున్నాను. ఏవేవో కబుర్లు చెప్తుంది నాతోటి, చూడండి. కొద్ది కొద్దిగా మాటలు అర్థమవుతాయి, కొద్ది కొద్ది మాటలు అర్థం అవ్వవు. చూసారు కదా, ఏవో కబుర్లు అయితే చెప్తుంది. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క వీడియోస్ చేయొచ్చు కదా vlogs అని చెప్పి చాలామంది అడిగారు. వీడియోస్ ఎందుకు చేయడం లేదు అంటే సాన్వి ఇంకా చిన్నదే కదా, సో తను ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే నాకు కొంచెం తనని చూసుకోవడమే సరిపోతుంది. అందుకని చెప్పి నాకు వీడియోస్ చేయడం అయితే అవ్వడం లేదు. వీడియోస్ చేయడం ఒక పని అయితే మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకోవడం ఇంకొక పని. సో అలా నేను సగం సగం చేసి మళ్ళీ నేను షేర్ చేయకుండా ఉంటే చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి నేను వీడియోస్ అయితే చేయడం మానేశాను, లాంగ్ వీడియోస్. సో ఇక నుంచి మీరు అడిగారు కాబట్టి ఇక నుండి ప్రతిదీ కూడా ఇంట్లో ఏం జరిగినా మీకు ప్రతిదీ కూడా నేను షేర్ చేస్తాను. ఇక చిన్న చిన్నగా vlogs తీసి మీకైతే తప్పకుండా షేర్ చేస్తాను. వీలైనంత వరకు నేను రెగ్యులర్గా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను ఇక నుండి. సో వీడియోస్ అందరూ కూడా చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇక నుంచి అయితే ట్రై చేస్తాను తప్పకుండా వీడియోస్ అయితే రెగ్యులర్గా చేయటానికి. ఇక్కడైతే చూడండి సాన్వి ఎంత సైలెంట్గా ఆడుకుంటుందో ఇక్కడ బొమ్మలతో. మొన్న ఏం చేసిందంటే ఇంట్లో ఉన్న టీవీని అయితే బ్యాట్ తీసుకుని పగలగొట్టిందనమాట. చూశారు కదా, ఈ టీవీ అనమాట, పాత టీవీ ఇది. ఇందులో హర్రర్ పిక్చర్స్ ఏవో వస్తే మా విన్ని చూస్తుంటే, షార్ట్ వీడియోస్ ఏవో చూస్తుంటే అందులో దెయ్యం కనిపించిందని చెప్పి పక్కనే ఉన్న బ్యాట్ని తీసుకుని టీవీ మీద అయితే కొట్టింది, దెయ్యాన్ని కొట్టినట్టు. సో దెయ్యానికి ఏం అవ్వలేదు కానీ టీవీ అయితే కనుక పగిలిపోయింది, బ్రేక్ అయిపోయి డిస్ప్లే అంతా పోయిందనమాట. సో చూసారు కదా, తన వల్ల టీవీ అయితే లాస్ అయింది. మళ్ళీ కొత్త టీవీ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే విన్నీ అయితే పక్కా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత టీవీ అయితే చూస్తుంది. ఎందుకంటే తను స్కూల్ని మార్నింగ్ అంతా స్కూల్లో ఉండి వస్తుంది కదా. సో రాగానే టీవీ పెట్టుకుని కొద్దిసేపు టీవీ చూసిన తర్వాత మళ్ళీ హోంవర్క్స్ చేసుకుని మళ్ళీ టీవీ చూసుకుంటుంది అనమాట. విన్నీకి అయితే కనుక టీవీతోనే టైంపాస్ అవుతుంది. సో చూసారు కదా, ఇలా అయితే కనుక విన్నీకి చాలా అంటే చాలా ఏడ్చిందనమాట, వాళ్ళ చెల్లి టీవీ బద్దలు కొట్టిందని చెప్పి. తర్వాత అయితే విన్నీ కోసం అయితే కనుక కొత్త టీవీ తీసుకోవాల్సి వచ్చింది. చూసారు కదా, ఈ టీవీ అయితే ఒక రీసెంట్గానే బిగించారనమాట. సో చూసారు కదా, సాన్వి చేసే పనులు అయితే ఇలా ఉంటాయి. చిన్నపిల్ల కదా, తెలియక చేస్తూ ఉంటుంది. ఇంకా మనం కూడా తనని ఏం అనలేం కదా. సో ఇలా అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, ఈరోజైతే మన వ్లాగ్ అయితే ఇదనమాట. ఇక నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, ట్రై చేస్తాను. సో అందరూ తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అయితే మర్చిపోకండి వీడియోస్ని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి నచ్చితే. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కనుక నేను ఏం జరిగిందో షేర్ చేస్తా. Thanks for watching.